అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల తనిఖీనైతే ప్రారంభించింది. ఇక నిన్నటి రోజున ఎవరైతే సచివాలయ కార్యదర్శులు ఉన్నారో వారికి, అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ గారు ఉన్నారో వారికి లాగిన్లో మనకు నోటీసులు అయితే మనకు రెడీ అవ్వడం అంటే జనరేట్ అవ్వడం జరిగిందనమాట. ఇక ఈ రోజు నుంచి కూడా అంటే సోమవారం నుంచి కూడా మీకు ఈ యొక్క నోటీసులు అనేది జారీ చేయడం జరుగుతుంది. ఇక ఈ నోటీసులు జారీ అయిన వారికి పింఛను పోకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే మనకు పింఛన్ల తనిఖీని అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇక ఎంతోమంది గత ప్రభుత్వ హయాంలో అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని, అటువంటి పింఛన్లని కూడా తొలగించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రజలందరూ కూడా అంటే ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో వారంతా కూడా భయపడుతున్నారనమాట, కంగారు పడుతున్నారు. మా పింఛన్ ఎక్కడ పోతుందో ఏమో, మాకు పింఛన్ ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే చాలా మంది భయపడుతున్నారనమాట. ఇక మీ పింఛను పోకుండా ఉండాలంటే ఈ యొక్క నోటీసు వచ్చినా కూడా మీ యొక్క పింఛన్లు పోకుండా రద్దు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇందుకు ఈ పింఛన్ల తనిఖీ అనేది ఎలా చేస్తారు, ఏ పింఛన్లను తనిఖీ చేస్తున్నారు, ఏ పింఛన్లను తనిఖీ చేయరు, అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా అడుక్కుంటున్నాను, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కిందనే ఉంది లైక్ బటన్, ఈ విధంగా ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది, ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ వాట్సప్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే ఫేస్బుక్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఎందుకంటే పింఛన్లకు సంబంధించి ఒక్కరోజు వచ్చి పింఛన్ ఆగిపోయేది కాదు, ప్రతి నెల కూడా మీరు జీవితాంతం కూడా మీకు పింఛన్ అయితే ఇస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. కాబట్టి తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల పంపిణీ కానీ, పింఛన్ల పెంపుకు సంబంధించి కానీ, కొత్త పింఛన్ల మంజూరుకు సంబంధించి కానీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ పింఛన్ల విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన ఈ యొక్క పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభించారనమాట. ఇక వచ్చిన అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే ఈ పింఛన్ల పెంపు చేసి లబ్ధిదారులందరికీ కూడా ఆయన భారీ శుభవార్తను ప్రకటించారు. అలాగే పింఛన్లు ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో తప్పకుండా మీకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఒకటో తారీఖున సెలవు దినం కనుక ఉంటే ముందు రోజే, అంటే ఆ నెల ముందు రోజే మనకు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా పింఛన్ల విషయంలో చాలా క్లారిటీగా ఉన్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి వరుసగా అనేక సార్లు ఈ పింఛన్ల పైన అయితే కంప్లైంట్స్ అయితే రావడం జరిగింది. అంటే ఎక్కువ ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. చాలా మంది అర్హత లేకపోయినా కూడా బోగస్ పింఛన్లు తీసుకుంటూ ఉన్నారు, దొంగ పింఛన్లు పొందుతున్నారు. అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఈ పింఛన్లన్నీ కూడా రద్దు చేయండి అని కూడా ప్రభుత్వానికి అనేకంగా ఫిర్యాదులు అయితే వెళ్ళడం జరిగింది. ఇక ఈ ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుని అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఇక గతంలో అన్ని రకాల పింఛన్లను దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద పింఛన్లు ఇస్తూ ఉంటే ఎక్కువగా చాలా మంది ఆధార్ కార్డులు మార్చుకుని పింఛన్లు పొందుతున్నారని, ఆధార్ కార్డులో వయసు మార్చుకుని, అలాగే మనకు నేతన్నలు కాకపోయినా కూడా నేతన్న పింఛన్ పొందుతున్నారని, అలాగే మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వికలాంగులు కాకపోయినా కూడా మనకు ఫేక్ సదరం సర్టిఫికెట్లతో, అంటే దొంగ సదరం సర్టిఫికెట్లతో వికలాంగుల పింఛను పొందుతున్నారని, ఒంటరి మహిళలు కాకపోయినా ఒంటరి మహిళ పింఛను పొందుతున్నారని, ఇలా అనేక రకాల పింఛన్లపైన ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లు పెంచిన వెంటనే కూడా మనకు ఈ పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించిందనమాట. అప్పట్లో దాదాపు లక్ష యాభై వేల మంది అనర్హులను గుర్తించి ఆ పింఛన్లను అయితే తొలగించడం జరిగింది. ఇక గత జనవరి నెలలో కూడా, అంటే ఈ జనవరి నెలలో కూడా చాలా మందికి పింఛన్లు రద్దు కావడం జరిగింది. అంతకుముందు డిసెంబర్ నెలలో కూడా చాలా మందికి పింఛన్లు అయితే రద్దు చేయడం జరిగిందనమాట. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలల కాలంలో దాదాపు ఒకటిన్నర లక్షల పింఛన్లను అయితే తొలగించడం జరిగిందనమాట. ఇక ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా ఎక్కువగా ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడంతో ప్రభుత్వం కూడా ఈ పింఛన్ల తనిఖీని అయితే తాత్కాలికంగా ఆపివేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించడంతో కొన్ని రోజుల పాటు కూడా పింఛన్ల తనిఖీని అయితే తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. ఇక ఆపివేసినటువంటి పింఛన్ల తనిఖీని మళ్ళీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించిందనమాట. ఇక ఈసారి అన్ని పింఛన్లు కాకుండా కేవలం దివ్యాంగుల పింఛన్లు, అంటే ఎవరైతే వికలాంగులు ఉంటారో ఆ వికలాంగుల పింఛన్లను తనిఖీ చేయాలని నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకుండా దాదాపు మనకు వికలాంగుల మనకు ఆరు వేల రూపాయల పింఛను తీసుకుంటున్న వారివే ఎనిమిది లక్షల మంది వరకు కూడా ఆరు వేల రూపాయల పింఛను పొందుతున్నారని వికలాంగుల పింఛన్లలో, అలాగే ఒక ఇరవై నుంచి ముప్పై వేల మంది పదిహేను వేల రూపాయల పింఛను పొందుతున్నారని, ఇలా పదివేల రూపాయల పింఛను, ఇలా మూడు రకాల కేటగిరీల కింద వికలాంగుల పింఛన్లను తనిఖీ చేయాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ మూడు నెలల కాలంలో అంటే మార్చి లోపు ఈ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి ఎవరైతే వికలాంగులు కాకపోయినా కూడా దొంగ సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని ఆ సదరం సర్టిఫికెట్ల ద్వారా పింఛన్లు పొందుతున్నారో ఆ పింఛన్లన్నీ కూడా రద్దు చేసి, ఆ సదరం సర్టిఫికెట్లన్నీ రద్దు చేసి ఆ సదరం సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక పింఛన్ల తనిఖీని ఇంటింటికి కూడా ఎవరైతే పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకుంటున్నారో, అంటే ఈ పదిహేను వేల రూపాయల పింఛన్ తీసుకునేవారు మంచానికే పరిమితమై ఉంటారు కాబట్టి ఈ పదిహేను వేల రూపాయల పింఛన్లను మొదటగా తనిఖీ అయితే చేశారు. ఇక ఎక్కడికక్కడ వారి ఇళ్ల వద్దకే వెళ్ళి అధికారులు అయితే సచివాలయ అధికారులతో కూడిన బృందము అక్కడికి వెళ్ళి మనకు తనిఖీ చేసి వారు అర్హులా కాదా అని నిర్ధారించుకోవడం జరిగిందనమాట. ఇక అంతేకాకుండా పదివేల రూపాయలు ఇవన్నీ కూడా తక్కువ పింఛన్లు, పదిహేను వేల రూపాయల పింఛన్లు, పదివేల రూపాయల పింఛన్లు చాలా తక్కువ మందికి వస్తున్నాయి. ఇక దాదాపు ఎనిమిది లక్షల మందికి ఆరు వేల రూపాయల పింఛన్ అయితే అందుతోంది వికలాంగులందరికీ కూడా. ఈ ఆరు వేల రూపాయల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా వెల్ఫేర్ అసిస్టెంట్ గారి లాగిన్లో కొత్తగా నోటీసులు అయితే రెడీ అవ్వడం జరిగింది. ఇక ఈ నోటీసులన్నీ కూడా అంటే ఇది పింఛను తొలగించడానికి నోటీస్ కాదు, మనకు మీరు పింఛన్కు సంబంధించి అంటే మీరు వికలాంగులుగా పింఛను తీసుకుంటున్నారు కదా, మీకు సదరం సర్టిఫికేట్కు సంబంధించి మళ్ళీ కూడా ఒకసారి వైద్య పరీక్షలు అనేటివి చేయాలి, మీ వికలాంగత్వాన్ని పరీక్షించాలి, ఎంత శాతం ఉంది, అసలు ఇంతకీ మీకు వికలాంగత్వం ఉందా లేదా అనే వివరాలతో కూడినటువంటి ఒక నోటీస్ అయితే మీకు పంపిణీ చేస్తారు. ఇక పలానా రోజు పలానా తేదీన మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ హాస్పిటల్ అయితే ఇస్తారో ఆ నోటీసులో ఆ రోజున మీరు అక్క అక్కడ అటెండ్ అయ్యి మీరు ఈ పింఛన్కు తనిఖీ అనేది చేసుకోవాలన్నమాట. ఇక అక్కడ మీకు కనుక నిజంగా అర్హత ఉంటే మీ పింఛన్ అనేది ఎక్కడికి పోదు. అక్కడ కూడా వైద్యులు ధృవీకరణ చేసి, అంటే మీకు గతంలో ఉన్నటువంటి సదరం సర్టిఫికెట్లో మనకు నలభై శాతం నుంచి ఉంటే మనకు పింఛన్కు అర్హులనమాట. ఇక అంతకంటే తక్కువ వస్తే కనుక ఆ సదరం సర్టిఫికెట్ వేస్ట్, అలాగే మీకు పింఛను కూడా రాదనమాట. ఇక ఒకవేళ ఏదైనా వైకల్య శాతం తగ్గించవచ్చు, లేదా మీకు అర్హత ఉంటే నిజంగానే వైకల్యం ఉంటే వికలాంగ శాతాన్ని కూడా పెంచి మరొక సదరం సర్టిఫికెట్ అనేది మీకు పంపిణీ చేస్తారని కూడా ఇక్కడ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక రేపటి నుంచి కూడా మీకు ఈ నోటీసుల పంపిణీ అయితే ఉంటుంది. ఆ డేటు ఆ సమయానికి ఆ హాస్పిటల్ దగ్గర మీరు ఈ వైద్య పరీక్షలకు అనేది వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళకపోతే మీ యొక్క పింఛన్ అనేది ఫిబ్రవరిలో హోల్లో పెట్టడం జరుగుతుంది. మళ్ళీ కూడా పెద్ద సమస్యలు అయితే తయారవుతాయి. కాబట్టి ఈ పింఛన్ల తనిఖీలో పాల్గొనండి. మీరు సకలాంగులైతే మీకు పింఛన్ రాదు, వికలాంగులైతే మీకు ఖచ్చితంగా పింఛను వస్తుంది. కాబట్టి ఈ విషయాలను గమనించి పింఛన్ల తనిఖీకి సహకరించి మీ పింఛను పోకుండా కాపాడుకోండి. అంతేకాకుండా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా ఈ పింఛన్ల తనిఖీ అనేది పూర్తయిన తర్వాత కొత్త పింఛన్ల పంపిణీకి కూడా ప్రభుత్వం ఆమోదం తెలుపుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.